హాయ్ అండి, అందరికి నమస్కారం. ఫస్ట్ డే రిపోర్ట్స్ అయితే రావటం జరిగింది. మీకు ఎన్నిసార్లు చెప్పినా అదే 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 పద్ధతి ఫాలో అవుతున్నారు. మీరు ప్రాక్టీస్ చేసింది ఒక ఎత్తు, అక్కడికి పోయి మీరు చేసే అటెన్షన్ అనేది ఒక ఎత్తు. జాగ్రత్తగా చూడండి. మీరు ఫస్ట్ వెళ్ళినా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళినా, లేదంటే ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళినా, సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళినా మిమ్మల్ని బ్యాచెస్ వైజ్గా డివైడ్ అయితే చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిందల్లా రన్నింగ్ స్టార్ట్ అయినాక ఎమ్మటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌన్ అనేది ఉండటం జరుగుతుందండి. ఏ గ్రౌండ్కైనా చూడు వాళ్ళు రోడ్డు మీదనే కండక్ట్ చేస్తారు. డౌన్ ఫాల్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డౌన్ అని చెప్పేసి ఫాస్ట్ ఉరకద్దు, మీ లెంత్ అనేది మీరు వేసుకోవాల్సి ఉంటుంది. వచ్చేటప్పుడు మాత్రం మీ యొక్క లాంగ్ లెంత్ స్టెప్స్ వేసుకుంటూ మీరు టార్గెట్ అనేది రీచ్ అవ్వాల్సి ఉంటుంది. అక్కడ కాయిన్ తీసుకున్న ఎమ్మటే మీరు ఎదుటివారు వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళను వాళ్ళకన్నా ముందుగా మేము వెళ్ళాలని చెప్పేసి ఏదో తొందరలో వెళ్తే మాత్రం పొరపాటు. ఎన్నిసార్లు చెప్పినా మీకు అది అర్థం కాదు. హైట్ విషయంలో కానీ నేను చెప్పిన ఏంటంటే సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వ్యక్తి వెనకాల అసలే నిల్చోవద్దని మరీ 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 ఎన్నోసార్లు చెప్పిన నేను. సిక్స్ ఫీట్ హైట్ ఉన్న పర్సన్ వెనకాల నిల్చోకండి. Same height one seventy centimetres ఉన్నా, లేదంటే వన్ సెవెంటీ వన్ సెంటీమీటర్స్ ఉన్నా, వన్ సెవెంటీ టూ సెంటీమీటర్స్ ఉన్నా వాళ్ళ వెనుక నిల్చోవడానికి ప్రయత్నం చేయండి. మీకు దాని తర్వాత మీరు first of all height check చేసిన ఏమంటే మీరు కరెక్ట్ వాళ్ళకు మెజర్మెంట్స్ రాకుంటే మనకు స్టేట్ పోలీస్ మాదిరిగా నార్మల్గా మనకు హైట్ కొలిచే నార్మల్ ఎక్విప్మెంట్ ద్వారా మనకు హైట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు అందులో సెలెక్ట్ అయినకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఒకసారి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పాస్ అయినాక రన్నింగ్ వచ్చినాక ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ దగ్గర నిన్ను ఎవరు ఒత్తిడి చేయరు. దయచేసి అక్కడ కొంచెం స్వెట్ కానివ్వండి, ఏదైనా గుడ్డపై కానీ ఏమైనా ఉంటే ఆ యొక్క పక్కకు కానివ్వండి, ఆ యొక్క సంకల కానివ్వండి, దయచేసి తూడ్చుకోండి అబ్బా. ఆ ఆఫీసర్కు కొలిచే ఆఫీసర్కు మీ కొలిచి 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 ఇరిటేషన్ వస్తుంది. పౌడర్ ఏమైనా ఉంటే క్యారీ చేయండి, ఆ పౌడర్ మీరే పూసుకోండి. ఆ సంకలో కానివ్వండి ఏమైనా ఉంటే ఆ ఎదుట కొలిచే చెస్ట్ కొలిచే అధికారికి ఇంప్రెస్ కావడానికి ప్రయత్నం చేయండి అబ్బా. ఈ మెయిన్ ఇన్స్ట్రక్షన్స్ అవి. నాకు తెలిసిన కొంతమంది ఆఫీసర్సు అజయ్ కానీ కొంతమంది వ్యక్తులు ఏం చేశారు కదా అంటే, అరే ఇలా ఉంటున్నారా, ఇలా బిహేవ్ చేస్తున్నారా, వాళ్ళకి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇరా అంటే నేను చెప్పింది అదే, మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేసి చేసి ఏ వానికన్నా నేను ముందురికినరా పోయి వీనికన్నా నేను ముందుకి ముందురికినా అని చెప్పేసి అక్కడికి అయినాక భయం అనేది మీలో పాతుకుపోతుంది. భయం భయం అనేది విడిచిపెట్టు. అక్కడ నువ్వు రాయడానికి వెళ్తలేవు, పాస్ కావడానికి వెళ్తలేవు, నీ కాళ్ళ మీద ఉరికే పరిగెత్తడానికి వెళ్తున్నావు, అది గమనించు. చెస్ట్ ఏమైనా చేంజ్ అవుతుంది ఒక రోజుల, హైట్ అనేది ఏమైనా చేంజ్ అవుతుంది ఒక రోజుల. ఎవరెవరో ఏదో చెప్తే నాకు తెలిసిన వ్యక్తి అయ్యో నాకు మెడికల్ అని చెప్పేసి నేను డాక్యుమెంట్ తీసుకెళ్తా అని చెప్పేసి నేను బయటికి వచ్చినాక అనవసరంగా కొట్టకుండా బయటికి వెళ్ళినా అని అని చెప్పేసి బాధపడుతున్నాడు. నేను చచ్చిపోతారా అండి? అవకాశం మళ్ళీ వస్తుందా?
మరీ మంచాలకి వెళ్ళి లేవనంత ముసలి స్టేజ్ అయితే లేరు కదా అండి. అయితే బాబు ఎందుకు చెప్తున్నాను ఒక్కసారి ఆలోచించుకోండి బాబు. అవకాశం అనేది మళ్ళీ రాదు. అరే పోయే పోతుంటే టెన్షను, గ్రౌండ్లో వెళ్ళాక టెన్షను, హైట్ గొలవంగా టెన్షను, ఎందుకే టెన్షను? టెన్షన్ పడకండి బాబు, దయచేసి నేను నా మాట వినండి. మీరు పోయే ముందు నాకు ఇన్స్టాల్ కానివ్వండి, నాకు కాల్ చేయమని చెప్పేసి చెప్పాను కొంతమందికి. మీకు ఇవ్వాల్సిన మోటివేషన్ ఇస్తా, ఎందుకంటే I'm a failure మీ స్టేజ్లో ఉన్నప్పుడు కదా. ఏదో చెప్పడానికి నాకేదో డిఫెన్స్ అకాడమీ లేదు, వెనుక ఏది లేదు. డిఫెన్స్ ద్వారా కాకుండా నాకు నేను ఓన్ ఎక్స్పీరియన్స్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఎవరైనా గ్రౌండ్ మీ పిల్లగాడు గ్రౌండ్కి వెళ్ళిండానే, ఉరకడానికి వెళ్ళిండానే, ఏమైందా అని చెప్పేసి రేపటి రోజున మీ తల్లిదండ్రులను అడిగితే మీ పరిస్థితి ఏందండి? ఒక్కసారి ఆలోచించుకోండి, నేను ఎందుకు చెప్తున్నానని చెప్పి ఒక్కసారి ఆలోచించుకోండి. అరే భయ్, లైఫ్ అనేది మళ్ళీ రాదు. రన్నింగ్ స్టార్ట్ అయినప్పుడు లాంగ్ లెంత్ చేసుకుంటూ వెళ్ళు, తర్వాత వచ్చేటప్పుడు స్లాబ్ ఎత్తు ఉంటుంది కాబట్టి నీ ఫోటో నువ్వు వేసుకుంటూ వెళ్ళు. హైట్ కొలిచే దగ్గర one seventy centimetres, one seventy one, one seventy two ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళు. అమాంతం one seventy five, one eighty centimetre, six feet height ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే వాడు ఎక్కువ ఎత్తులుండేసరికి, నువ్వు తక్కువ ఎత్తులుండేసరికి నువ్వు ఎలిజిబుల్ కాదని చెప్పేసి వాళ్ళు దొబ్బేసే ఆస్కారం ఉంటుంది. ఎంప్లాయీస్ని మనం ఏం అనరాదండి. ఆ బాధ నీకు తెలియదు, చెప్తే అర్థం కాదు. ఒక్కసారి నన్ను ఇన్స్టాలో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి నన్ను ఫాలో అవ్వండి. అంటే నేను ఇదివరకు చేసిన వీడియోస్ ఒకసారి చూడండి, ఎందుకు చెప్తున్నాను, ఏ విధంగా చెప్తున్నాను, ఎందుకు చెప్పాల్సి వచ్చిందని కూడా మీకు తరువుగా ఎస్ఎస్జిడి మీదనే ఫోకస్ చేసిన నేను. అంతకుముందు సాఫ్ట్వేర్కి సంబంధించిన జాబ్స్ కానివ్వండి, సింగరేణికి సంబంధించిన జాబ్స్ కానివ్వండి, వేరే చేయొచ్చు. కానీ ఇక్కడ ఆల్రెడీ నడుస్తుంది కాబట్టి, వ్యవస్థ కంటిన్యూ అవుతుంది కాబట్టి, నాకు కొన్ని రిపోర్ట్స్ వచ్చినాయి కాబట్టి ఆల్మోస్ట్ నేను పోయిన క్యాండిడేట్స్కు, నాకు తెలిసిన క్యాండిడేట్స్కు హకీంపేట కానివ్వండి, చంద్రాయనగుట్ట కానివ్వండి, మన ఆంధ్రాకు సంబంధించినటువంటి ఈవెంట్స్ కానివ్వండి, అవి కొంతమంది చిన్న చిన్న మిస్టేక్స్ బయట పడ్డారనుకో, కానీ ఆ మిస్టేక్ అనేది అధికారి కరెక్ట్ ఉన్నాడు కాబట్టి ఏం కాదు. ఒక పర్సన్ ఇలా చూడడం, ఇలా కొంచెం స్వెట్ అనేది రాకుండా చూసుకోండి. ఆ సంకల ఏమైనా ఉంటే ఆ వెంట్రుకలు తీయించుకోండి, మంచిగా నున్నగా ఇవేమైనా గడ్డం ఇవన్నీ తీసుకొని ఓ ఎంట్రుకలు హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ఎంట్రుకలు ఉంచుకోండి, బ్రష్ చేయండి, మంచిగా జాగ్రత్తగా వెళ్ళండి. Wish you best of luck. ఉరికిన షూస్ యూజ్ చేయండి. ఏం డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్పడానికి మీ ప్రయత్నంగా మీకు అండగా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి చెప్పే వాళ్ళు ఉండరు, నా సందేశం మీకు ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపటి వరకు రేపటి రివ్యూ రేపు ఏ విధంగా వెళ్ళాలని కూడా వీడియో చేసే చేయడం జరుగుతుంది. Wish you best of luck, all the best, all the aspirants. తమ్ముళ్ళారా, మళ్ళీ అవకాశం రాదు. All the best. Wish you wish you wish you wish you wish you best of luck. జై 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 హింద్.